OM SHAKTHI పరాశక్తి. అంజనం తయారు చేసే విధానం గురించి తెలియజేస్తాను. ఈ మీరు చూస్తున్న ఈ గడ్డ పేరు సర్బాక్షి గడ్డ. ఇది ఎక్కువగా కొండ మరియు గుట్ల ప్రదేశాల్లో దొరుకుతుంది. ఈ సర్బాక్షి గడ్డను అమావాస్య పౌర్ణమి సమయంలో తీసుకొని వచ్చి ఎండబెట్టి దీన్ని బాగా పొడి చేసి ఈ సర్బాక్షి గడ్డ జతలోకి పచ్చకర్పూరం, కుంకుమ, గోరోజనం, కస్తూరి, నువ్వుల నూనె, తేనె వీటన్నిటిని కలిపి బాగా నూరి అంజనం తయారు చేయాలి. ఇలా తయారు చేసిన అంజనాన్ని ఒక డబ్బీలో వేసి అంజన మంత్రముతో నూట ఎనిమిది సార్లు మంత్రం చెప్పి ప్రాణ ప్రతిష్ఠ చేసి మీరు పదకొండు రోజులు పూజ చేస్తే ఈ అంజనానికి చాలా పవర్ వస్తుంది. ఈ అంజనం ఎవరైనా చూడవచ్చు. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా చూడవచ్చు. ఈ అంజనంలో మీరు పోగొట్టుపోయిన వస్తువులు, తప్పిపోయిన మనుషులు, లేదా మీకు మీకు ఎవరైనా చేతబడి చేసుంటే ఎవరు చేశారు, ఎలా చేశారు అని మీరు ఈ అంజనంలో చూసి దాన్ని నివారించుకొని మీరు సంతోషంగా ఉండవచ్చు. అలాగే ఈ అంజనంలో మీ లక్కీ నెంబర్, అలాగే లాటరీ నెంబర్ ఇలాంటివి కూడా అన్నీ మీరు ఈ అంజనంలో చూడవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. చాలా సులభంగా తయారు చేసుకునే విధానం. ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ అంజనం కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీరు అంజనం తీసుకోవచ్చు.